Welcome back to Bammagari Muchatlu. పాలు వచ్చినాయండి, పాలు కాసుకున్నా, పొయ్యి మీద పెట్టాను, పాలు కాగుతున్నాయి.
ఒక రమ్ము కనుక తెచ్చి పెడితే ఈ అబ్బాయి ఎట్లయినా పంచుకుంటే పోద్ది. ఏమడుగుతారు?
సరే, ఒకటి కొనుక్కుంటే ఒకటి అంతగా అయితే ఉంటే దొడ్లో తెచ్చుకొస్తున్నాం కాసిన.
ఒకటి పంచుకుంటే ఒకటి ఉంటే అయినా మనం వచ్చేటప్పటికి అవి కూడా అయిపోతాయి.
అవును సరే, వాళ్ళు వస్తే చూద్దాం మరి. యువతలది శుభ్రంగానే ఉంది, ఇంకా కొద్దిగా అడుగును ఉన్నాయి, తీసి చెట్ల పోసి కడిగేస్తే పట్టుకోవచ్చు. ఇవాళ ఎంత తారీఖు?
8.
అబ్బో అప్పుడే 8 వచ్చిందా? అప్పుడే 8 వచ్చిందా?
అప్పుడే 10 10 గంట 10వ తేదీ వరకే కదా మన కాయలు.
రేపు ఎల్లుండేనా?
వాళ్ళ రేపు వెళ్ళిపోయింది.
ఇక ఏదైనా కాపేయటమే, ఇంకా పనులు కూడా ఇంకా మంచాలు అల్లుకోవాలి, దుప్పట్లు తెచ్చుకోవాలి.
లేదంటే 11వ తేదీ అంతా ఫుల్ వర్క్ మరి అవి కొనుక్కొచ్చి కొనుక్కు
అన్నీ సరిపోతుంది. ఇక్కడ పంచలు కట్టెలు వేసుకోవాలి, సామాన్ అంతా సర్దుకోవాలి. 12 వాళ్ళు వస్తారు కదా, ఇంకా అందుకే ఆపేసేయి, ఇక అన్నీ అవ్వకపోయినా
అదే అవ్వకపోతే పై పైన పంపిద్దాం
అదే ఉంటే ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత పనులైనా మనం చూసుకుందాం, మన పనులైనా సరే ఇంక చేసేది పాలు పెట్టాను, వీడియో పెట్టా, బయట పెట్టి పాలు తిందాం అనుకున్నాను. తిన్నాను కొద్దిగా చల్లారి చలి. ఈ కుర్చీలు ఇవన్నీ బయటికి వెళ్ళిపోవాలి, ఆడ ఒక మంచం పడాలి. ఒరే నువ్వు దాని మీద ఒక్కడే పడుకుంటే దీని మీద పడుకోరా అమ్మ, నేను దాని మీద పడుకుంటాను చెప్తాను.
ఇద్దరు
తాత నువ్వు పడుకునే దీని మీద పడుకోండి అని చెప్తాను.
జాలి
ఇద్దరు పడుకోవచ్చు, ఆ మంచం మీద ఇద్దరు పడుకోలేదు చలికాలం.
మరి ఇక ఇబ్బంది అవుతుంది కదా మనకి. ఆ కట్టెలు వేసిన చలి ఆగదు అసలు. ఊరికి అట్లా రూమ్ లాగా ఆ టైం టేబుల్ అవన్నీ పెట్టేస్తాం కదా.
అసలు పడుకోలేము.
అదే అది తీస్తే ఏమన్నా మరి నవారు మంచం ఇది ఆ చిన్న మంచం అక్కడ పట్టుద్ది, అది రెండు పట్టలేము ఇంట్లో. మరి అదే. అదే. వాడు అస్సలు అడ్జస్ట్ అవ్వడు. వాడు అస్సలు అడ్జస్ట్ అవ్వడు.
నీ చిన్న కూతురు అవుతుందా?
టిఫిన్లు రోజు చిన్న కట్టలు అలవాటు వాడికి.
నా బొంద. ఒక రోజు దీని ఈ ఈ- ఈ దీనికోసం నన్ను తీసుకొచ్చావా, నన్ను తీసుకొచ్చావా అంటాడు, అటంటాడు.
ఈ పిచ్చి సరికి ఏంటంటాడు. ఎంత అయింది టైం? 7 కూడా కాలేదు.
6:40.
ఈ ఏడు పాలతో ఫ్రెష్గా ఒక చొక్క తాగితే పోద్దాం. చలి చలి బయటకు పోవాలంటే చలి పడుతుంది. ఏంది ఏదో వత్తన మోత పడుతుంది. లేవులు అయిపోయినాయి, అడుగున ఒక్క చుక్క ఉంది. వేరే ఇంకొక అబ్బాయి ఉన్నారు, ఇప్పుడు మనకు వచ్చే అబ్బాయి కాకుండా ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే వచ్చాడు.
పాలు కాగినాయండి. ఇవి ఫ్రెష్ పాలతో ఒక్క చుక్క కాఫీ కలుపుకుంటే చాలా బాగుంటాయండి. ఫ్రెష్గా పిండుకుని తెస్తారు కదా పొద్దున్నే. ఫ్రెష్ పాలతో ఒక చుక్క కలిపేదా? చలి పడుతుంది. అదే కొద్దిగా ఒక చుక్క. చలి తగ్గటానికి కొద్దిగా వేడి వేడి పోస్తే.
ఏంది, ఏం కావాలి నీకు?
పెట్టు, వీడియో పెట్టు, ఏమైంది?
పెట్టే ఉంది ఇంట్లో, అన్నీ పెట్టా, పాల దగ్గర పెట్టింది.
ఆ? ఏం లే, ఏం లే, ఊరికే మామూలు వీడియో.
మామూలుగా మేము వీడియోలు తీసుకుంటున్నాం. ఛానల్.
ఛానల్ చేస్తాను.
Bammagari Muchatlu ఛానల్లే.
టీవీకి వెళ్ళిపోతుంది ఇది.
నీకు నేను ఎంతో కొంత దానం ఇస్తున్నట్టు ఉండాలి కదా.
అది.
అది పోలీసులు పట్టుకోరు కదా.
పోలీసు వాళ్ళు పట్టుకోరు.
అయ్యో అయ్యో, అంత పిచ్చోడు.
నువ్వు ఆంజనేయ స్వామి భక్తుడు కదా. ఆంజనేయ స్వామి భక్తుడు, నేను ఎందుకు పట్టుకుంటారు పోలీసులు?
అదే కదా. రామ్ రామ్ సీతారాం. ధర్మం ఇస్తున్నట్ట.
ధర్మం ఇస్తున్నట్టు ఉన్నట్ట. నువ్వేమో ఆశీర్వదించాలి.
ఇచ్చేటప్పుడు ఈ మరి ఇంకో 10 రూపాయలు కలిపి.
ఇదిగో 10 రూపాయలు ఇస్తున్నా, 10 రూపాయలు ఇస్తున్నా, తీసుకెళ్ళు.
జయ హనుమాన్ సీతారామ హరే రామ. తల్లి సంతోషముతో సెలవాడ లక్ష్మీ కలద.
చాలు, ఆశీర్వాదం చాలు, తిట్టకుండా.
జన పెద్దలు పెట్టుకోవాలి నువ్వు. పెట్టుకో, పెద్దలు పెట్టుకుంటే బాగుంటుంది. జన పెట్టుకుని అన్నావు అనుకో.
పాలు కాగుతున్నాయని ఇంట్లో పెట్టా దాన్ని. అతన్ని చూసి నేను తీసుకొస్తున్నా అసలు మామూలుగానే బయటికి. మూత ఊడిపోతుంది, సరిగ్గా పెట్టుకో.
ఏయ్, సరిగా ఉంది రా.
కాఫీ కలిపేదా? అయిపోయింది, కలిపేదాన్ని ఇప్పుడు. అంతలాగా అబ్బాయి వచ్చాడు. కొద్దిగా అవి ఇద్దరికి
చాలు ఇక. అయ్యా పాలు తోడేయు.
తోడేస్తా సాయంత్రానికా.
తోడి సాయంత్రం.
ఈ కాఫీ పిచ్చి ఒకటి బాగా ఉండే,
ఇవి తగ్గించుకోవటమే రైట్ అసలు.
ఈ చలికి కొంచెం తాగితే చలికి.
ఇక ఆయనకి పాలు వద్దులే, ఏం వద్దులే ఇంకా.
వద్దా? అదే అట్లాంటప్పుడు మరి కొంచెమే కలిపింది.
పాలు ఈరోజు కలిపి
కాఫీ తాగుతున్నాం అనమాట.
ఏం కాఫీ కలపటం, కాఫీ కలపటం కూడా చేత కాకపోతుంటే నీకు ఎంత వయసు వచ్చింది, కాఫీ కలపటం కూడా చేత కాదా నీకు?
చేతగట్టలు ఏం చేద్దాం ఇంకా, పెట్టి పెట్టి చేసి చేసి జీవితం అంతా నీకు సేవలు చేసి చేసి ఓపిక అయిపోయింది.
అయితే కాఫీ పెట్టడం కూడా చేత కాకపోతే ఇంకే నువ్వేం చాకరీ చేసావు?
జీవితం అంతా వంటలు చేసి నీకు పెట్టి, ఎన్ని రకాల వంటలు, ఎన్ని రకాల కూరలు.
ఎంతైనా ఫ్రెష్ పాలు ఫ్రెష్ పాలు, ఫ్రెష్గా ఉండే పాలు అవి వేరు.
మరి అవును, అందుకేగా కొద్దిగా కలిపింది ఫ్రెష్ పాలతో.
అవి కొంచెం ఆరబెట్టి ఎందుకు అన్నం ఏం తింటావులే, పూరీ తినలేక పూరి
అవేమీ అరగట్లా, అందుకు
అరగట్లేదా? సరే మరి ఏం వేసుకుంటారు తినటానికి?
ఏదో ఒకటి ఏముంది ఒక ముద్దకి.
తిని అయితే
8 అవంగానే ముద్ద తినేయటం వెళ్ళిపోతాం. నువ్వు ఆడ శుభ్రంగా ఏదో ఒకటి నీకు నచ్చింది నువ్వు తినేసేయి.
మందు బస్తాలు రెండు తెప్పించి రేపు చల్లేద్దాం దానికి. కానీ అవి గోతాలు కూడా ఉంటే ఒక 30 తీసుకున్నాం వాళ్ళే.
రేపు దిద్దుగాలే గోతాలు.
30 అయితే ఏం కాదులే, అది ఎంతసేపు ఆయన కనుక్కుంటే తీసేసుకుంటాం.
11 సాయంత్రానికి దుప్పట్లు దాటం, కర్టెన్లు దాటం, అక్కడ మొత్తం ఫిలప్ చేయటం, ఈ టేబుల్స్ వేయాలి, పంచలో పోవటం అన్నీ అయిపోవాలి.
అంటే 8 దానికి వెళ్తే చాలు, దానికో లేక ఇంకో దానికో. 9ంటికి 8:30 వాళ్ళు షాపులు తీసినప్పుడు 10:30 అవుతుంది.
అదేలే.
మామూలుగా గిద్దలూరు బస్సు ఎక్కితే మనం పాతూరులో దిగొచ్చు.
ఈ నవార్లు వెళ్ళాలి.
ఇక ఆ రోజే లైట్ తీసేసి
పడుకోవాలా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.